హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కాకరకాయలు తీసుకున్నాను. చూడు, మంచిగా కడుక్కొని కాకరకాయలు సన్నగా పలసంగా కట్ చేసుకున్నాను. ఇలాగ మనం కట్ చేసుకుంటేనే మనం దీన్ని పచ్చడి పెట్టుకునేదానికి బాగుంటుంది. ఇలాగ పలసంగా ఉండాల. ఇలా పలసంగా ఉండి మనం ఇట్ట మనం శుభ్రంగా మనం కడిగి కట్ చేసుకొని, నేను సాల్ట్ వేస్తున్నాను దీంట్లోనే. మనం సాల్ట్ మనం తగినంత వేసుకోవచ్చు, ఓవర్గా వేయకూడదు. చూడండి, పసుపు వేస్తున్నాను నేను ఇప్పుడు. అంటే ఉప్పు పసుపు రెండు వేసి మనం ఇలాగా మంచిగా కలుపుకోవాలి. ఇట్ట కలిపినప్పుడు దీనికి బాగా ఉప్పు పసుపు పడుతుంది. ఉప్పు పసుపు పట్టినాక మనం దీంట్లో ఉండే రసం తీసేసినామనుకో, చేదు మనకు తక్కువ అవుతుంది. అప్పుడు మనం పచ్చడి పెట్టుకునేదానికి బాగుంటుంది. మనం చేదు తీస్తేనే. నేను ఇంతకుముందు కూడా పచ్చికాయ పెట్టాను, పచ్చడి పెట్టున్నాను, వీడియో పెట్టున్నాను చూడండి. నేనైతే పచ్చికాయ పెట్టున్నాను. ఇప్పుడు నేను వేరే విధంగా పెడుతున్నాను. అంటే ఇంతకుముందు పెట్టిన పచ్చడి వేరే, ఇప్పుడు పెట్టే పచ్చడి వేరే పెట్టున్నాను. kakarakaya pachadi చూడండి, అది షుగర్లకు ఉండే వాళ్ళకి మంచిది. అది కూడా ఒక 2 నెలలు 3 నెలలు ఉంటుంది ఆ పచ్చడి కూడా. ఈ పచ్చడి సంవత్సరం రోజులు వద్దంటే ఉంటుంది ఇది. ఈ పచ్చడి అది పచ్చిగా వేసాం కాబట్టి అది కొంచెం తొందరగా ఇదైపోతుంది. ఇదైతే మనం అట్ట కాదు కదా, ఇది ఆయిల్లో వేస్తాం కాబట్టి కొంచెం ఉంటుంది మనకు. ఎట్లాగ మనం మంచిగా కలుపుకున్నాక ఎలాగ మూత పెట్టేస్తున్నా 2 నిమిషాలు. చూడండి, నేను వేడి నీళ్ళలో చింతపండు నానేసుకున్నాను. ఈ కాకరకాయకి సరిపోయేట్టుగా నేను చింతపండు పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానేసుకున్నా. వేడి నీళ్ళలో మామూలుగా కడిగి ఉంచేసి వేడి నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను. అలాగే నేను చూడండి, ఉప్పులో పసుపులో వేసినాను కాబట్టి చూడు వాటర్ ఎంత వచ్చిందో. దీంట్లో ఉండే పసురంతా అలా వచ్చేస్తుంది. ఇట్లాగ మనం శుభ్రంగా పిండి వేసుకోవాలి. అటు పిండి వేసుకుంటే పసురు నీట్గా వచ్చేస్తుంది. అప్పుడు మనకు పచ్చడికి బాగుంటుంది. మనం కర్రీ చేసేటప్పుడు కూడా సరే ఇలాగ వేసుకొని కూడా మనం కర్రీ చేసుకుంటే బాగానే ఉంటుంది.
ఎంత పసురు వచ్చిందో చూడండి, ఎంత పసురు వచ్చింది. ఇలాగ మనం బాగా ఫిల్టర్ చేసుకోవాలి, బాగా పిండి. దానికి సరిపోయినంత చింతపండు గుజ్జు, ఆయిల్ పోసేస్తే కాగనిచ్చి ఆయిల్ కాగాల, అప్పుడు మనం వేసుకోవాలా. ఫస్ట్ ఫుల్ మంటలో పెట్టాలా, కొంచెం దాన్ని మళ్ళీ ఆఫ్ మంటలో పెట్టుకోవాలా. 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మెంతులు మంచిగా వేపుకున్నాను. ఇది పొడి చేస్తాను. ఎక్కువ కలర్ మారిపోకూడదు, ఇంతే కలర్ అలాగే వేపుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి, కారపొడి వేసేస్తున్నా దాంట్లోనే. ఒక గడ్డ తెల్లగడ్డ ఒలుచుకున్నాను, కచ్చపచ్చగా వేస్తున్నాను చూడండి, తీసేస్తున్నాను. ఎక్కువగా వేగకూడదు పచ్చడికి, అందుకని లిమిట్గా వేపుకున్నాను. ఆవాలు వేస్తున్నాను, కోపు ఆవాలు వేసాను, జీలకర్ర కొద్దిగా వేస్తున్నాను, ఇంకా పొడి, చింతపండు గుజ్జు. చూడండి మంచిగా కుక్ అయిపోయింది, ముద్దగా వచ్చేసింది నాకు. ఇలాగ కుక్ అవ్వాలి.
చూడండి, మంచిగా కుక్ అయిపోయి తేలిపోయింది. నాకు అలాగ కుక్ అవ్వాలా. స్టవ్ బంద్ చేసేసాను. కాకరకాయ ముక్కలు వేసేస్తున్నాను. పులుసు నేను ఉప్పు వేస్తున్నాను. కాయలో ఉప్పేసి పిండాను కదా, మళ్ళీ దీంట్లో పులుసులేకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి పచ్చళ్ళకి. అప్పుడు పచ్చడి ఉంటే, పచ్చళ్ళు ఆయిల్ ఉంటే పచ్చడి త్వరగా చెడిపోదు, మంచిగా ఉంటుంది. నేను ఇప్పుడు పొడి వేసాను, కారపొడి వేసేసాను నేను, అన్ని పొళ్ళు కలిపింది ఇది. అలా ఉంటే మనకు కారం సాలకపోతే మళ్ళా కూడా వేసుకోవచ్చు. ఎంత మంచిగా వస్తుంది స్మెల్, ఎంత బాగుంది.